నమస్తే, welcome to Nijam news. Narayanpet జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలో భారీ వర్షం కారణంగా కూలిన 8 ఇండ్లు. గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పలు కాలనీలో వర్షపు నీరు వచ్చేరాయి. దీంతో వర్షానికి తడిసిన ఇండ్లు కూలిపోయాయి. ఆయా ఘటనల్లో ముందు జాగ్రత్తగా స్థానికులు ఇల్లు కూలిన ప్రదేశాల్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. దీంతో ఆయా ఇంటి యజమానులకు ఆస్తి నష్టం కలిగింది. ఈ విషయం తెలుసుకున్న అధికారులు, ప్రజాప్రతినిధులు భారీ వర్షాల పట్ల స్థానిక ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. శిథిలావస్థకు చేరుకున్న ఇండ్లలో ఉండరాదని సూచించారు.